హలో ఎవరు ఇందాక తీసిన వీడియో అంతా కట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి లడ్డు చేసి <laughs> చూపిస్తున్నాను. కట్ అయింది, ఫోన్ కొంచెం షేక్ అవుతున్నది. నేను ఇంకా ఇలాగే అలాగే స్వీట్ ఫుడ్ కూడా వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది పిల్లలు తినడానికి కూడా అని నా దగ్గర ఉంది. ఇవంతా ఇలా కలుపుకోవాలి. మా పిల్లలకి స్వీట్ ఫుడ్ కనిపిస్తే చాలు ఫ్రెండ్స్, తింటూనే ఉంటారు, ఇంకా వదిలిపెట్టరు. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. చూపున నెయ్యి సరిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇలాగా చుట్టుకోవాలి లడ్డులాగా. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చుట్టుకోండి. కొంచెం చిన్నగా పెద్దగా కూడా వస్తాయి. నేను ఒకే సైజులో చేసుకుంటున్నాను నాకు వచ్చినట్టు. అంతే ఫ్రెండ్స్, ఇలాగే డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. కొంతమంది కొత్త కొత్తగా ఇప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది చాలా మంచిది. రోజు 1-2 తిన్నా చాలా మంచిది ఫ్రెండ్, హెల్తీకి. అదే షాప్లో అయితే ఏం వేస్తారో ఏం చేస్తారో మనకు తెలియదు, ఎంత కాస్ట్ కూడా ఉంటుంది, 50 రూపీస్ ఏమో ఉంటుంది. అదే మన ఇంట్లో మనమే చేసుకుంటే చాలా హెల్తీ, ఇది కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకు ఏమేమి కావాలంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు మనమే. మన చేత్తో మనం చేసుకుని తినడం ఆ తృప్తే వేరు ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కాలుతూనే ఉంది ఫ్రెండ్స్, అయినా ఇంకా చేస్తుంది. అయినా కూడా వేడి వేడి కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది. ఇదిగోండి అయిపోయినాయి ఖర్జూర లడ్డు. చూడండి మా పిల్లలు కూడా తింటున్నారు ఖర్జూరం లడ్డు. అప్పుడే నేను చేసేసాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నేను ఇంకో కొత్త వంట మళ్ళీ కలుస్తాను. అందరికీ బాయ్.
బాయ్. బాయ్.